నుంచి మీరు ఎక్కడికి వెళ్తుంటే ప్రవచనాలు, మీరు చెప్తున్నటువంటి ఆధ్యాత్మికకు సంబంధించి కావచ్చు, ధర్మ రక్షణకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ ఎప్పుడు చూస్తూ ఉంటాం మేము.
నాన్న నాన్న అయితే అసలు తిరుమల విషయంలో నాతో ఫస్ట్ ఇది ఏ ఛానల్?
ఇది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఏబిఎన్.
అదే చెప్పబోతున్నాను. 2017లో ఫస్ట్ ఎలక్ట్రానిక్ మీడియాలో మాట్లాడింది ఏబిఎన్ ఛానల్లోనే.
అవును, దినేష్ అని ఉంటారు, జితేందర్ అని ఉంటారు, వారు మాట్లాడించారు.
నాకు వారు ఎవరో తెలియదు కానీ అప్పుడు ఆయన అన్న మాటలు ఏమిటంటే,
కొండ పైన దినేష్ ఉంటారు, కొండ కింద, కొండ పైన జితేందర్ అని ఉంటారు, కొండ కింద దినేష్ అని ఉంటారు.
కాదు నాన్న, నాతో లైవ్లో అంటే ఇలా అప్పుడు కూడా మాకు ఈ జూము అంతా తెలియనప్పుడు 2017లో ఏదో ఈ మన ఆంధ్రజ్యోతి కార్యాలయం ఉంది కదా తిరుపతిలో,
అవును,
శ్రీదేవి కాంప్లెక్స్లో, అక్కడికి వెళ్ళి అప్పుడు మాట్లాడాను అనమాట.
అక్కడి నుంచి తీసుకున్నాం. మీరు అక్కడ కూర్చున్నారు, తీసుకున్నాం.
అక్కడికి వచ్చాను. అది వివాదం కూడా నాకు గుర్తుంది, ఎస్విలో క్రిస్మస్ సంబరాలు చేయకూడదని.
అవును అవును,
రైట్ రైట్ నాన్న, మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం
రైట్ గురుగారు, నా పేరు పవన్. మనం మొదలు పెడదాం. పూర్తిగా అసలు ఏం జరుగుతోంది, కొండపైన ఏం జరుగుతోంది, కింద ఏం జరుగుతోంది, అసలు ఈ ధర్మ రక్షణ కోసం ఏం చేయాలి, ఇవన్నీ వీటికి సంబంధించి మనం మాట్లాడదాం.
నాన్న ప్లీజ్. రెడీ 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 నాన్న ప్లీజ్.
Thank you, thank you. గురుగారు ఒక్కసారి మీ ఎడమ వైపు రారా, కొంచెం గ్యాప్ ఎక్కువగా ఉంది. మీ ఫోన్ అన్న తిప్పండి, మీరన్నా కొంచెం జరగండి,
కాదు ఇప్పుడు ఓకే నాన్న, కాదు దగ్గరికా దూరమా?
ఇంకొద్దిగా ఇంకొద్దిగా. లేదు, మీరు ఎడమ వైపు జరగండి, లేదా ఫోన్ తిప్పండి. మీ కుడి వైపు వెళ్ళిపోయారు ఎక్కువగా, ఇటు ఖాళీ ఉంది.
ఇప్పుడు
ఆపోజిట్ ఆపోజిట్ గురుగారు, ఇటు ఇంకా ఇంకా, లేదా ఫోన్ తిప్పండి, పర్వాలేదు, ఫోన్ ఇట్లా తిప్పండి
ఇప్పుడు మీరు చెప్పేది
ఇంకొంచెం అటువైపే. మీరు ఇప్పుడు తిప్పిన వైపే ఇంకొంచెం తిప్పండి. మీరు ఇటు రైట్ సైడ్ కట్ అయిపోతున్నారు. మీరు మీ చెయ్యి ఏదైతే పెట్టారో అటువైపు కట్ అయిపోతున్నారు. ఇంకొంచెం ఇంకొంచెం
ఇంకా ఇప్పుడు ఓకేనా నాన్న?
కట్ అవుతుంది గురువు.
ఇంకానా? కాదు
మీ ఎడమ వైపు చాలా గ్యాప్ ఉంది, మీ ఎడమ వైపు
నా ఇప్పుడు అందుకే కుడికి వచ్చాం.
ఇంకా రావాలి, ఇంకా రావాలి.
కరెక్టేనా నేను వచ్చేది నాన్న? ఇది ఓకేనా?
మీరు అయితే తిరుమలలో జరిగినటువంటి లడ్డు వివాదానికి సంబంధించి పూర్తిగా ప్రపంచ వ్యాప్తంగా కూడా అందరూ హైందవ భక్తులు కావచ్చు, హిందువులు కావచ్చు, అందరూ కూడా ఆగ్రహం. నిజంగా చెప్పాలంటే ఇతర మతస్థులు కూడా ఏంటిది అసలు ఏం జరిగిందనే ఆలోచనలో పడ్డటువంటి పరిస్థితి కనిపించింది. గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా ఇటు దేవాలయాలను ధ్వంసం కావచ్చు, విగ్రహాల ధ్వంసం కావచ్చు, ఆ శ్రీరామచంద్రమూర్తి తలలు తీయడం కావచ్చు, ఆ రథాల దగ్ధం కావచ్చు, అర్చకుల పైన దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా జరిగాయో మనం చూసాం. ఇప్పుడు తిరుపతిలో, తిరుమలలో జరిగినటువంటి లడ్డు వివాదం అంటే మనం గోవును ఒక తల్లిలా పూజిస్తాం. ఆ గోవును చంపి దాంట్లో ఉన్నటువంటి కొవ్వుతో ఇక్కడ ఉన్నటువంటి లడ్డు తయారు చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, దాంట్లో నెయ్యి కలిపినటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని సంభ్రమాశ్చర్యం, చాలా ఇబ్బందులకు ఇంతకాలం మేము తిన్నది అంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇదా మేము తిన్నది, ఇవా మాతో తినిపించింది, ప్రసాదం అంటూ తిన్నామంటూ చాలా మంది ఒక ఇబ్బందులకు గురి అవుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. అంటే పూర్తిగా కూడా ఇప్పుడు మనం చూడొచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తిగా ఏదైతే దీనికి సంబంధించి దీక్ష కూడా తీసుకున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష అంటూ కూడా ఈ రోజు నుంచి 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నారు. అదేవిధంగా అన్ని ఆలయాల్లో కూడా సంప్రోక్షణలు చేస్తున్న పరిస్థితులు, తిన్నటువంటి అందరూ కూడా చాలా ఎంతో బాధపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. పూర్తిగా దీనికి సంబంధించి కూడా మనతో మాట్లాడడానికి అంటే పరిచయం అక్కర్లేనటువంటి పేరు, అంటే హైందవ సమాజం కోసం కావచ్చు, హిందూ బంధువుల కోసం కావచ్చు, తర్వాత పూర్తిగా హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం అంటే ఆయన ప్రతి గ్రామంలో ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియని పరిస్థితి, అందరితో మమేకమవుతూ ఆ ఏదైతే హైందవ ధర్మాన్ని రక్షించడం కోసం హిందువుల కోసం పనిచేస్తూ అంటే ఇతర మతస్థులను కూడా ఆయన ఎప్పుడు కూడా ఏ విధంగా కించపరిచే పరిస్థితి లేదు. కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది, డిస్టర్బ్ చేయొద్దు అనే విధంగా ఆయన పూర్తిగా ఆ హిందూ ధర్మాన్ని కూడా కాపాడడానికి ప్రతి ప్లేస్ లో కూడా తిరుగుతూ ఉంటారు. ఆయన అందరికీ తెలిసిన వ్యక్తే Radha Manohar Das గారు. వారు మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు తిరుమలలో మొదటి నుంచి కూడా తిరుమలలో జరుగుతున్నటువంటి అపచారాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన ప్రతిసారి కూడా మీడియా ముఖంగా, ఆ సోషల్ మీడియా ముఖంగా పూర్తిగా సామాజిక మాధ్యమాల్లో కూడా లేవనెత్తుతూ ఉన్నటువంటి వ్యక్తి గురుగారు దాస్ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
హరే కృష్ణ పవన్ గారు, హరే కృష్ణ, నమో వెంకటేశాయ.
గురుగారు అసలు వివాదానికి సంబంధించి కొద్ది రోజుల క్రితం కూడా మీరు మాట్లాడారు. కొద్ది రోజుల క్రితం మా పేపర్లో కూడా వచ్చింది, నేను దృశ్యం చూశాను. అంటే తిరుమల పైన ఏదో అపచారం జరుగుతోంది, ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. సో గత ప్రభుత్వ హయాంలో చాలా ఘోరమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఇవన్నీ కూడా మీరు లేవనెత్తారు, సామాజిక మాధ్యమాల్లో కూడా చూపించే ప్రయత్నం చేశారు. ఏంటి అసలు మీ దృష్టికి వచ్చిన అంశాలు ఏంటి? ఇప్పుడు మహాపాపం ఏంటంటే దీన్ని ప్రక్షాళన చేసుకోలేనటువంటి పాపం జరిగింది అని హిందూ బంధువులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఒక తల్లిలా పూజించే గోవు, దాన్ని చంపి దాని నుంచి తీసినటువంటి కొవ్వుతో ఇక్కడ నెయ్యిలో కలిపినటువంటి దృశ్యం ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా ఆవేదన చెందుతున్నారు, కలత చెందుతున్నారు ప్రతి ఒక్క హిందువులు కూడా. ఏం చెప్తారు స్వామి?
నమో వెంకటేశ, నమో శ్రీనివాస.
వెంకటేశ్వర స్వామిని కీర్తించడానికి ఒక్క నాలుక చాలదని 10,000 శేషుల పడగలమయము. అంటే 10,000 తలకాయలంటే పాముకి 2 కదా, అంటే 20,000 నాలుకలతో స్వామిని ఆదిశేషుడు కీర్తిస్తాడంట. అలా కీర్తించడం కోసం మనకి నాలుక ఇవ్వబడింది. అలా కీర్తించడం కోసం తిరుమల గురించి మాట్లాడుకోవాల్సిన మనం ఇలాంటి వాటిని మాట్లాడుకునే స్థితికి తీసుకొచ్చారు. ఇన్నిటికీ కారణం ఏమిటంటే ఎవడైతే భక్తుడు కాదో వాడి చేతిలో పెత్తనం ఉండడం. ఇదేదో సామెత ఉంది కదా, మన పిల్లోడు కాకపోతే వాడితో నిప్పు ముట్టించు అని. అంటే పొయ్యిలో నిప్పు ఉందో లేదో మన పిల్లోడు చేయి కాకపోతే వేరే పిల్లవాడి చేతితో నిప్పు ముట్టిస్తే ఉందో లేదో తెలుస్తుంది, కాలితే వాడికి కాలుతుంది. అలాంటి సామెత మాదిరిగా తిరుమలని ధ్వంసం చేసి మన హిందువుల యొక్క మనోభావాలు నాశనం చేసి తిరుమలకు వచ్చేవారిని రాకుండా చేసి తద్వారా తిరుమల ప్రాశస్త్యాన్ని, హిందూ ధర్మంపై ఉన్న విశ్వాసాన్ని తగ్గించడానికి, తొలగించడానికి, తద్వారా అతను ఎన్నుకున్నటువంటి మతంలోకి జనాన్ని బాగా మార్చడానికి వీళ్ళంతా మనం చూడొచ్చు, పరిశీలన చెయ్యండి. Not only Andhra Pradesh, south చాలా గొప్పవాళ్ళు పుట్టినటువంటి ఈ దక్షిణ భారతం. ఓ భగవద్ రామానుజుల వారు తమిళనాడులో, శంకరాచార్యుల వారు కేరళలో, మధ్వాచార్యుల వారు కర్ణాటకలో పుట్టినటువంటి, అన్నమాచార్యుల వారు ఆంధ్రప్రదేశ్లో, రామదాసు గారు తెలంగాణలో పుట్టిన ఈ నేలలో ఇప్పుడు సౌత్లో రాజ్యమేలే ప్రతివాడు ధర్మద్రోహే, ధర్మానికి వ్యతిరేకే. మీరు పరిశీలన చేయండి. ఒకడేమో నియమాలకు విరుద్ధంగా కేరళలో అయ్యప్ప గుళ్ళోకి తీసుకెళ్లాలంటాడు, మరొకడు పేరు రాముడి పేరు పెట్టుకుని నాకు ఆ బీఫ్ అంటే ఇష్టం అంటాడు. ఇంకా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి మారింది తప్ప, లేకపోతే ఇది కూడా ఆ కోవలోకి వెళ్ళిపోయి ఉండేదే. ఇంకా తమిళనాడులో ఉదయనిధి స్టాలిన్ అనేవాడు మనకు తెలుసు, హిందూ ధర్మంపై ఎటువంటి వ్యాఖ్యలు చేశాడో, వాడి యొక్క విషం ఎలా కక్కాడో, వాడి పాత వీడియోలు చూస్తే వాడు క్రిస్టియన్ అని చెప్పుకున్నటువంటివి ఉన్నాయి. సో కాబట్టి
మీరు అంటున్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో వెళ్ళకపోయినా గత ప్రభుత్వ హయాంలో వెళ్ళిన సంఘటనలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి కదా.
అదే చెప్తున్నా. నేననేది ఈ టోటల్ చూడండి అంటున్నాను.
అవును. అవును.
ఈ టోటల్ అంతా ఇప్పుడు అంటే మనం అలా దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటే పంజాబ్ అంటే సిక్కులు, సిక్కులంటే పౌరుషం కలిగిన వాళ్ళు. కానీ అక్కడ కూడా ఆ సిక్కుల్ని గొర్రెల కింద మార్చేస్తున్నారు వాళ్ళు. అసలు సిక్కు మతం పుట్టిందే దేశ ధర్మాల కోసం భయపడకుండా ఫైట్ చేసి ప్రాణత్యాగం చేయడం కోసం పుట్టిన వాళ్ళు. సో కాబట్టి ఇక్కడ నేను మీకు కాజ్ చెప్తున్నాను పవన్ గారు, I'm telling the cause, root cause.
అవును.
ఆ రూట్ కాజ్ ఏంటంటే ఎడారి మతం. అతను తిరుమల విషయంలో అలా ప్రవర్తించడానికి, భార్యను కూడా తీసుకుని తిరుమల రాలేకపోవడానికి, ప్రజల సొమ్ముతో గుడి శెట్టి వేసుకుని వేషాలు వేయడానికి, డ్రామాలు వేయడానికి, లేకపోతే పాస్టర్లు అనేటువంటి పనికిమాలిన వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి, మీరు ఇందాక చెప్పినట్లుగా 200 పైన దేవాలయాలు ధ్వంసమైపోయినా, విగ్రహాలు ధ్వంసమైపోయినా, రథాలు కాలిపోయినా ఎవరి మీద యాక్షన్ తీసుకోకుండా ఉండడానికి వీటన్నిటికీ కారణం ఏమిటి? వీటన్నిటికీ కారణం మీరు చూడొచ్చు, రామాయణంలో రావణాసురుడు ఆజ్ఞాపిస్తాడు, ఎక్కడైనా సరే యజ్ఞాలు యాగాలు జరిగితే అవన్నీ ధ్వంసం చేసేయండి అంటాడు. అటువంటి భావన కలిగినటువంటి వాళ్ళు పరిపాలన చేయడం వలన దేవాలయాలు ధ్వంసం అవ్వడం, రథాలు తగలబడ్డం, లేకపోతే ఇదిగో ఇప్పుడు ఇది ఇలాంటిది జరగడం. ఇది నాకు ఉచ్చరించడానికి కూడా ఏమీ మనస్కరించట్లేదు. చాలామంది బాధపడి మెసేజ్లు పెట్టి, గురూజీ చిన్నప్పటి నుంచి ఎంతో జాగ్రత్తగా పెరిగాం, కానీ ఇది జీర్ణించుకోలేకపోతున్నాం, అసలు మేము ఎలా ఎలా అని బాధపడుతున్నారు. ముస్లిమ్స్ కూడా మీరు అన్నట్టుగా ఇంత దుర్మార్గం, ఎందుకంటే వాళ్ళు పంది మాంసానికి వాళ్ళు వ్యతిరేకం. మీకు తెలుసు 1857 స్వతంత్ర పోరాటం, అప్పుడు ఒక మనకు స్వతంత్రం వచ్చి ఉండాలి, అది ఆగిపోవడానికి కారణం కూడా మీకు తెలిసే ఉండొచ్చు. అప్పుడు వాళ్ళు బాంబు వెయ్యాలంటే ఇది ఇలా నోటితో లాగాల పిన్ను, ఆ పిన్నుకి ముస్లింలకి ఇచ్చే బాంబులకేమో పంది కొవ్వు, హిందువులకి ఇచ్చే బాంబులకేమో ఆ పిన్ను మీద ఆవు కొవ్వు రాశారు. అలా ప్రథమ స్వాతంత్ర యుద్ధం కూడా ఫెయిల్ అయిపోయింది. ఇలాంటివన్నీ బ్రిటిష్ వాళ్ళు చేశారు. సో ఇతను బ్రిటిష్ వాడి మతాన్నే ఫాలో అవుతున్నాడు కాబట్టి ఇలాంటి ఆలోచన చేసి, కానీ నేనేమంటా అంటే మనం ఎంత నష్టపోయాం, ఎంత బాధలు అనుభవించాం. ఆ క్యూ లైన్లో వెళ్ళే వాళ్ళకి పిల్లలకి పాలు ఇవ్వకుండా, పెద్దోళ్ళకి తిండి పెట్టకుండా క్యూ లైన్లో ఉంచి, అలాగే ప్రత్యక్షంగా స్వామీజీ మీరు ఇప్పుడు ఏమన్నారు, Radha Manohar Das గారు మనకి మీడియాలో, సోషల్ మీడియాలో తిరుమలలో జరిగేదాన్ని మనకి చెప్పారు అన్నారు. అప్పుడు నేను చెప్దాం అనుకున్న మధ్యలో, సార్ నేను బాధితుడిని సార్ అని.
ఓకే.
ఎందుకని అదే చెప్తా.
ఎలా, ఏ విధంగా?
మీరు ఇప్పటికీ సోషల్ మీడియా యూట్యూబ్లోకి వెళ్ళి ఏమిటి తిరుమలలో ఈ అరాచకం, ఈ అరాచకం ఆగేది అన్నాడని కొడితే వస్తుంది. నేను అక్కడ బేడాంజనేయ స్వామి గుడి ఉంది తెలుసు కదా మీకు.
అవును. అవును.
ఇది 2-3 ఏళ్ల క్రితం కరోనా టైంలో గ్యాప్ వచ్చినప్పుడు తిరుమలకి వెళ్తే అక్కడ అందరూ నన్ను చూస్తూ పలకరిస్తారు కదండి.
అవును. అవును.
ఆ పలకరించిన వాళ్ళతో గోవిందనామం చెప్తున్నా.
హ్మ్.
మీరు ఆ వీడియోలో చూడొచ్చు. వాడు ఒక కానిస్టేబులో లేకపోతే సెక్యూరిటీ గార్డో లేకపోతే సమ్వన్ ఎల్స్ కాకి బట్టల్లో ఉన్నాడు, బూట్లు వేసుకుని బేడానిస్వామి గుళ్ళోకి వచ్చాడు ఆ మండపంలోకి. నేను చాలా గట్టిగా అరిచాను. నేను గోవిందనామం చెప్పిస్తుంటే ఆపేయమన్నాడు.
అవును.
అలా రెండుసార్లు జరిగింది. అలాగే భోజన విషయం మీకు తెలుసు.
అవును.
అలాగే ఈ అధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు నా గురించి వెబ్సైట్లో ఇష్టం వచ్చినట్టు పెట్టాడు. ఇప్పటికీ తీసారో లేదో నాకు తెలీదు. అలాగే అతను డైలీ ఎవర్ ఈవో అని మాట్లాడుతూ దాంట్లో నా గురించి మాట్లాడతాడు. అలాగే తిరుమలకి నేను ఎప్పుడు వెళ్ళినా అలిపిరి నుంచి మళ్ళీ వెళ్ళి వచ్చే వరకు వెనక ముందు ఎవడో ఒకరిని పంపించడం.
హ్మ్. హ్మ్.
అలాగే రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటిది నా మీద సిఐడి కేసు పెట్టడం,
అవును.
ఇవన్నీ ఏంటి సార్? స్వామివారి సొమ్ము తిన్నోడేమో చైర్మన్లు, మెంబర్లు, తాగుబోతులు వీళ్ళంతానా స్వామివారికి దర్శనం చేసుకోవడానికి వస్తే కేసులా?
మళ్ళీ వాళ్ళకి నమ్మకం ఉండదు, భక్తి ఉండదు. నమ్మకం ఉండదు, భక్తి ఉండదు మళ్ళీ వాళ్ళకి.
వాడు అసలు హిందువే కాదు కదా సార్.
హ్మ్.
ఇప్పుడు చైర్మన్ ఎవరుండే అప్పుడు? తన కూతురు పెళ్ళి చర్చిలో చేసినవాడు, వెంకటేశ్వర స్వామిని చెప్పుతో కొట్టాలని ఉంది అన్నవాడు, అది నల్లరాయి అన్నవాడు. కాబట్టి ఇలాంటి ఘోరాలు పాతకాలు చేయడానికి వాళ్ళు వచ్చారు, చేశారు, వెళ్ళారు. అసలు అందులో అయితే నేను ఆశ్చర్యపోవట్లేదు. వాళ్ళ పర్పస్ ఆఫ్ విజిటింగ్ వాళ్ళు ఏం చేయాలో చేశారు. నేనేమంటున్నా అంటే,
చాలా మంది కూడా కలత చెందుతున్నారు. అంటే మీకు వచ్చినట్టు గతంలో ఆ 5 ఏళ్లలో మేము చాలా మందికి అక్కడికి వెళ్ళి అందరూ వచ్చి ఇస్తుంటారు కదా. సో మా చేతులతో ఇది ఇట్లాంటివన్నీ కలిసినటువంటి దాన్ని మేము ఇచ్చాము, చాలా బాధేస్తుందని వాళ్ళ మాటలు.
కాదండి, నాకు అలా ఎంతమంది చెప్పుంటారో నాకు వాట్సాప్లో.
అవును. అవును.
ఒక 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 పలమనేరు డ్రైవర్ అండి, అతను మంచి భక్తుడు. గురుగారు నేను తిరుపతి వచ్చి, అంటే పలమనేరు అంటే సేమ్ డిస్ట్రిక్ట్ కదా, తిరుపతి వచ్చినప్పుడల్లా కొండ మీదకి వెళ్ళినప్పుడల్లా లడ్డూలు తేవడం, మా ఊళ్ళో చుట్టుపక్కల పంచడం, ఇలా చేశాను గురూజీ, నాకేమన్నా పాపం అంటుకుంటుందా అని బాధపడుతూ అలా చాలామంది ఎన్నో ఎన్నో వాళ్ళ వాళ్ళ ఆవేదన, బాధ, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందాక మీ ఫోన్కు ముందు కూడా ఒక ట్రైబల్ పర్సన్ అండి, ట్రైబల్ పర్సన్ ఫోన్ చేశాడు. మేము ఓపిక లేక రికార్డ్ చేయలేదు, కానీ అతని బాధ ఏమిటంటే చాలా గట్టి గట్టిగా చెప్పాడు. గురుగారు ఐఏఎస్ అయినంత మాత్రాన ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం ఇచ్చేస్తారా? మీరు నిన్న చెప్పారు వేరే ఇంటర్వ్యూలో, 70 మార్కులు వస్తేనే అక్కడ ఎవడైనా ఉద్యోగం చేయాలి, వాళ్ళకి స్వామి మీద భక్తి ఉండదా? ఎవరో దేవాదాయ కమిషన్ ఎవరో ఉన్నారు, ఆయన నాస్తికుడు, ఐఏఎస్ అయినంత మాత్రాన ఇచ్చేస్తారా? ఎవడైనా సరే ఏ ఉద్యోగమైనా సరే స్వామివారి దగ్గర చేసేవాడు ఆ ధార్మిక పరీక్ష అటెండ్ అవ్వాలి, 70 మార్కులు రావాలి. ఎందుకంటే అవగాహన లేకుండా మా తమ్ముడు మా బామర్ది అని చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చోబెడతామా?